మట్టు పెట్టిన మరి మతం వాడికి కూడా మట్టు పెట్టి.
రైట్, thank you Mastan గారు. రైట్, delhi ఎర్రకోట దగ్గర భారీ పేలుడు సంభవించింది. మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 దగ్గర పార్కింగ్ చేసిన కారులో పేలుడు సంభవించింది. పేలుడు ధాటికి 10 నుంచి 12 వాహనాలు ధ్వంసమయ్యే ఘటనలో ఒకరు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, ఏంటి అసలు వాహనాలు 5 నుంచి 10, 12 దాకా పోతుంది. ప్రస్తుతం అక్కడ ఏంటి, ఏం జరుగుతోంది?
దాదాపు మనకు ఈ రోజు మధ్యాహ్నము 2 గంటలకు అంటే కొంతమంది ఉగ్రవాదులు delhi లో చొరబడ్డారు అన్నటువంటి ఒక పోలీస్ కి సంబంధం అంటే పోలీస్ ఇన్ఫర్మేషన్ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టినటువంటి హర్యానా పోలీస్ పెట్టినటువంటి ఒక 2 గంటల తర్వాతనే ఈ పేలుడు సంభవించింది. దాదాపు మనకు హర్యానా బార్డర్ ఫరీదాబాద్ ఏదైతే హర్యానా బార్డర్ లో హర్యానా పోలీసులు నిర్వహించినటువంటి ప్రెస్ మీట్ లో కీలకంగా కూడా చాలా మంది ఉగ్రవాదులు చొరబడ్డారు అన్నటువంటి సమాచారాన్ని కూడా అందించడంతో కూడా ఈ ప్రెస్ మీట్ ముందుగా అంటే ఈ రోజు పేలుడు కన్నా జరిగినటువంటి కొన్ని గంటల ముందుగా జరిగినటువంటి ప్రెస్ మీట్. దాదాపు ఈ రోజు ఏదైతే మెట్రో స్టేషన్ Delhi ఎర్రకోట మెట్రో స్టేషన్ అన్నది దాదాపు వేల మంది కూడా ప్రతిరోజు కూడా ప్రయాణించేటటువంటిది. ఈ రోజు సాయంత్రము గేట్ నెంబర్ 1 దగ్గర ఒక కారులో బ్లాస్టింగ్ అయినటువంటి సౌండ్ వినపడడంతో అక్కడ చుట్టుపక్కల ఉండేటటువంటి కొంతమంది చాలా మంది కూడా ఆ ఏరియాలో కూడా అంటే అలా అంటే చాలా మంది నిర్వాసితులు అనుకోవచ్చు, పడుకొని అక్కడ రెస్ట్ తీసుకునేటటువంటిది. ఒకవైపు మనకు ఎప్పుడు రద్దీగా ఉండేటటువంటి మెట్రో స్టేషన్ కు తర్వాత మనకు గాంధీనగర్ తర్వాత ఈ ప్రాంతం అంతటి కూడా చాలా వ్యాపారాలు చేసుకునేటువంటి కూడలి వేల మంది వస్తుంటారు. ఈ రోజు మనకు ఒకవైపు పోలీసులు ఇచ్చినటువంటి సమాచారం, ఒకవైపు దాదాపు 2-3 రోజుల నుంచి అందుతున్నటువంటి సమాచారాన్ని ఎప్పుడు కూడా అలర్ట్ గా ఉండాలి అన్నటువంటి ఈ ఇన్ఫర్మేషన్ ఒకవైపు నడుస్తుంది. కానీ ఈరోజు సాయంత్రము గేట్ నెంబర్ 1 కారులో భారీ పేలుడు సంభవించింది. ఒక్కసారిగా అక్కడ ఏదైతే దగ్గరలోనే మెట్రో స్టేషన్ కి దగ్గరలోనే దాదాపు ఒక 50 మీటర్లు ఉంటుంది మనకు ఎర్రకోట. అక్కడ ఉండేటటువంటి ఏదైతే మనకు మెట్రో స్టేషన్ పక్కల భగీరథి అమ్మవారు యొక్క దేవాలయం ఉంటుంది. అక్కడ చేసేటటువంటి వ్యాపారులు ఎవరైనా కానీ అమ్మవారికి పూజ చేసిన తర్వాతనే వాళ్ళ వాళ్ళ వ్యాపారాన్ని చేసుకునేటటువంటిది నియమం ఖచ్చితంగా ఉంటుంది. అలాంటి టెంపుల్ కి కూడా మొత్తం శిథిలాలు కూడా ధ్వంసమైనట్లు కూడా ఒక breakingnews అని చెప్పవచ్చు శ్రీదేవి. దాదాపు ఏదైతే శకలాల యొక్క ఆ కారు శకలాలు అనుకోవచ్చు, దాని పక్కన ఉండేటటువంటి ఏదైతే వేల సంఖ్యలో ఎప్పుడు కూడా కార్లు కూడా ఆగి ఉంటాయి. ఒక్కసారిగా భారీ శబ్దంతో కూడా చాలా మందికి కూడా తీవ్రమైనటువంటి గాయాలైనట్లు కూడా అందుతున్నటువంటి సమాచారము. దాదాపు ఇప్పుడు అందుతున్నటువంటిది అధికారికంగా ఇంకా ప్రకటించలేదు. కొంతమంది మరణించారు అన్నటువంటి వార్తలు మాత్రం వస్తున్నాయి, అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. కానీ దీని శకలాల ప్రభావము ఎర్రకోట ఏదైతే పరిసర ప్రాంతాల్లో కూడా చెల్లా చెదరుగా పడినట్లు కూడా ఇక్కడ అందుతున్నటువంటి సమాచారము. భగీరథి ఏదైతే అమ్మవారి టెంపుల్ అక్కడ ఆవరణలో కూడా మొత్తం అంతా కూడా సగం ధ్వంసమైనట్లు కూడా అందుతూ ఉంది. చాలా మంది ప్రయాణికులు కూడా అక్కడ మెట్రో స్టేషన్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు అనుకోవచ్చు, అందరూ కూడా ఒక్కసారిగా కూడా అక్కడి నుంచి అంటే పారిపోయినటువంటి దృశ్యాలు అనుకోవచ్చు. తర్వాత ఇక్కడ విజువల్స్ ని కూడా కలెక్ట్ చేస్తున్నారు. దీనికి గల కారణాలు ఏంటి అన్నది కూడా కలెక్ట్ చేస్తున్నారు. కానీ పెద్ద భారీ శబ్దము మాత్రం ఇక్కడ ఒక్కసారిగా delhi నగరం అంతా కూడా ఉలిక్కి పడింది. హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. రెడ్ ఫోర్ట్, తర్వాత చాందిని చౌక్, గాంధీ నగర్ ఈ ప్రాంతాలన్నిటిని కూడా మూసివేసినట్లు కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం.
అయితే కళ, మీరు చెప్పినట్టుగా ఒక 3-4 అవర్స్ బ్యాక్ కూడా ఒక 350 కిలోలకు పైగా అమోనియం కానీ నైట్రేట్ పెద్దగా అంటే మందగుండు సామాగ్రిని కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. దాంట్లో నిందితుడు చూస్తే ఒక డాక్టరు, అతన్ని విచారిస్తే ఒక లేడీ డాక్టర్ కూడా అందులో బయటపడిందని అంటున్నారు. సో ఆల్రెడీ పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు, అదుపులోకి తీసుకున్నారు, విచారిస్తున్నారని కూడా ఒక న్యూస్ బయటకు వచ్చింది కదా.
ఖచ్చితంగా, ఎందుకనంటే మన Haryana team, special force team దీనిపై కూడా ఎక్కడైతే మనకి ఈ రోజు మధ్యాహ్నము దాదాపు 2 గంటల సమయంలో దీనికి సంబంధించినటువంటి కీలకంగా కూడా ఒక ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఏదైతే కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు, విచారణ జరుపుతుంది. కానీ ఈ భారీ పేలుడు మెట్రో స్టేషన్ దగ్గర జరిగినటువంటి భారీ పేలుడుకి మాత్రము అంటే ఏ విధంగా సంబంధించింది, ఈ కారులో ఎప్పుడు దీన్ని పెట్టారు అంటే అక్కడ సంబంధించినటువంటి భారీ పేలుడుకు సంబంధించినటువంటి వస్తువులు అనుకోవచ్చు, అక్కడ మొత్తం అంతా కూడా ఎప్పుడు అమర్చారు, దీనికి కీలక సమాచారం మనకు ఎప్పుడు కూడా మనకు ఫుటేజ్ చాలా ఇంపార్టెంట్. అక్కడ ఉండేటటువంటి నార్త్ జోన్ పోలీసులందరూ కూడా అలర్ట్ అయిపోయారు, మొత్తం అంతా కూడా జల్లెడ పడుతున్నారు. అక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా చెల్లా చెదురు చేస్తున్నారు. అందరికీ సంబంధించినటువంటి వాళ్ళని అంటే ఎప్పటికప్పుడు కూడా అక్కడ సెక్యూరిటీ దాదాపు 1500 మందికి పైగా ఫోర్స్ అంతా కూడా ఆ ప్రదేశాన్ని చుట్టుముట్టింది. అక్కడ ఎవరైతే స్థానికులు చాలా మంది వ్యాపారాలు చేసే వాళ్ళందరూ కూడా అక్కడే ఉన్నారు. ఆ ప్రాంతాన్ని అంతటిని కూడా వాళ్ళకి ధైర్యం చెప్పేటటువంటి ఒక స్పెషల్ ఫోర్స్ ఒక వైపు ఉంది. మరొక వైపు మరింత భారీ పేలుడు సంభవించకుండా కూడా ఎవరైతే మనకు వాళ్ళని అదుపులో తీసుకున్నటువంటి వ్యక్తుల నుంచి కూడా కీలక సమాచారం తీసుకుంటున్నటువంటిది ఒకవైపు. దీనికి ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అక్కడ రెస్క్యూ టీం అంతా కూడా చేరుకున్నారు. మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క కారులో భారీ పేలుడు సంభవించడంతో అక్కడ మెట్రో అంటే ఆ యొక్క ప్రాంతంలో ఏదైతే కార్లు ఉన్నాయో చాలా కార్లు కూడా మంటల్లో చిక్కుకున్నాయి. వాటిని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి గల కారణాలు మరికొద్ది క్షణాల్లో దీనికి సంబంధించినటువంటి కీలక అప్డేట్స్ మాత్రం మనకు రానున్నాయి. కానీ చాలా భారీ పేలుడు, ఉగ్రవాదులు పొంచి ఉన్నాయి, దాడులు ఉన్నాయి అన్నటువంటిది ఒకవైపు సంభవిస్తుంది. కానీ మరొక వైపు ఇలాంటి సంఘటనలు delhi ఎర్రకోట సమీపములో ఎప్పుడు కూడా మనకు ఎర్రకోట దగ్గర హై సెక్యూరిటీ ఉంటుంది. ఎవరు కూడా దాన్ని దాటుకొని కూడా ముందుకు వెళ్ళలేనటువంటిది. అక్కడ ఈ రోజు ఈ విధంగా జరగడం అన్నది కూడా ఒకవైపు అక్కడ మెట్రో స్టేషన్ లో కొన్ని వేల మంది ఉంటారు, కానీ మెట్రో అద్దాలు కూడా పగిలినట్లు కూడా ఇక్కడ కీలకమైన సమాచారం కూడా అందుతుంది. కానీ అక్కడ ఏదైతే మనకి ఎర్రకోటకు సంబంధించినది అనుకోవచ్చు, చాందినీ చౌక్, అక్కడ మెట్రో స్టేషన్ కూడా స్టాప్ చేశారు. శ్రీదేవి,
కళ, మీరే చెప్తున్నారు ఎర్రకోట సమీపంలో ఎప్పుడు కూడా అంత హై అలర్ట్ ఉంటుంది, ఫుల్ సెక్యూరిటీ ఉంటుందని. బట్ ఇవాళ ఎందుకు ఆ హై సెక్యూరిటీ అప్రమత్తమయ్యారా లేకపోతే అప్రమత్తం కాలేదా? ఎందుకు ఇంత భారీ పేలుడు జరిగింది? దీన్ని బట్టి చూస్తుంటే దేశంలో ఇంకా భారీ ఉగ్ర కుట్రలకు ప్లాన్ చేశారు ఉగ్రవాదులు అనుకోవచ్చా? అండ్ 4-5 అవర్స్ బ్యాక్ జరిగిన విచారణలో వాళ్ళిద్దరే కాకుండా ఇంకొక 7గురిని కూడా అరెస్ట్ చేసినట్లుగా, ఉగ్రవాదుల్ని అరెస్ట్ చేసినట్లుగా చెప్తున్నారు కదా. సో సెక్యూరిటీ విషయంలో ఎందుకు విఫలమయ్యారు వాళ్ళు?
ఇప్పుడు మనము ఏదైతే సంఘటన జరిగినందుకు కారణాలు ఏంటి అన్నది ఒక వర్షన్. ఎవరైతే నిందితులను తీసుకున్నారో వాళ్ళ నుంచి ఇంటరాగేషన్ చేసి మరింత సమాచారాన్ని తీసుకుంటున్నారు. ఎందుకంటే వివిధ ప్రాంతాల్లో వివిధ ప్లేసుల్లో గతంలో కూడా బ్లాస్టింగ్ జరిగినటువంటి అనుభవాలు delhi నగరానికి ఉంది. ఎందుకంటే ఇక్కడ సెక్యూరిటీ విఫలమా లేకపోతే సెక్యూరిటీ అలర్ట్గా ఉందా లేదా అన్నది ఇక్కడ ఫస్ట్ మెయిన్. ఎందుకంటే చాలా కొద్ది సమయం మనకు ఉంది. ఆ సమయంలోనే ఎందుకంటే గతంలో సరోజినీ నగర్ మార్కెట్లో ఒక బ్లాస్టింగ్ జరిగిన తర్వాత వెంట వెంటనే దాదాపు 5-6 బ్లాస్టింగ్ జరిగాయి. ఎప్పుడైతే ఉగ్రవాదులు ఇంతమందిని, దాదాపు 7 మందిని, దాదాపు ఒక డాక్టర్ని, వీళ్ళందరినీ ఆధీనంలో తీసుకున్నారు అంటే దీనికి భారీ కుట్ర ఉంది. ఈ రోజు ఇక్కడ జరిగింది, మరి కొద్దిసేపట్లో మరి ఎక్కడైనా ఉందా? దీనికి సంబంధించినటువంటి కీలక అప్డేట్స్ ఒకవైపు దీనికి సంబంధించినటువంటి బృందాలు కూడా ఇంటరాగేషన్ చేస్తుంది. కానీ ఏదైతే మనకు మెట్రో దిగిన తర్వాత మెట్రో అంటే ఇప్పుడు మీరు ఇందాక అన్నారు సెక్యూరిటీ లేదా సెక్యూరిటీ విఫలమా అన్నారు. రెడ్ ఫోర్ట్ కి మెట్రోకి మనకు దాదాపు ఒక 100 మీటర్స్ 200 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. రోడ్డు ఉంటుంది. రోడ్డు క్రాస్ చేసి వెళ్ళామంటే మనకి రెడ్ ఫోర్ట్ ఉంటుంది. ఆ రెడ్ ఫోర్ట్ అంతా కూడా ఎప్పుడు సెక్యూరిటీ ఉంటుంది. దానికి ఒక 5 అంచెల వ్యవస్థతో ఉన్నటువంటి సెక్యూరిటీ ఒకవైపు, కానీ మెట్రో దగ్గర మాత్రము కొంత లోపలికి వెళ్ళేటటువంటి వాళ్లకు చిన్న చిన్న వీధుల నా వెనకాల కనపడేటటువంటి ఏదైతే దారి ఉందో ఇలాంటి దారిలో సగం ఉంటుంది. ఆ దారిలోనే మెట్రోలోకి వెళ్ళాలి మనకు రెడ్ ఫోర్ట్ కి సంబంధించినటువంటిది. అంత చిన్న దాంట్లో అటుపక్కల చిన్న కార్ పార్కింగ్ చేసే దాంట్లో ఈ పేలుడు సంభవించింది. గేట్ నంబర్ 1 అంటే దీనికి ఆ రెడ్ ఫోర్ట్ సెక్యూరిటీకి అక్కడ మనకు ఎక్కడ కూడా ఇక్కడ మెట్రో దగ్గర సెక్యూరిటీ అంత ఎక్కువగా కూడా ఉండదు. ఎందుకంటే దాదాపు ఒకరిద్దరు మాత్రమే ఉంటారు సెక్యూరిటీకి సంబంధించింది. రెడ్ ఫోర్ట్ దగ్గర మాత్రం ఎప్పుడు ఉంటారు. దానికి అక్కడికి డిస్టెన్స్ మాత్రము కొంత దూరంగా ఉంటుంది. కానీ ఏదైతే భారీ పేలుడు సంభవించిందో ఆ భారీ పేలుడు శకలాలు మాత్రము రెడ్ ఫోర్ట్ ఆవరణలో కూడా పడినాయి. తర్వాత ముఖ్యంగా ఇక్కడ మనకు ఆ భగీరథి అమ్మవారి టెంపుల్ కి కూడా కొంత ధ్వంసమైంది అన్నటువంటి సమాచారం. ఇక్కడ ఏదైతే ఫుటేజ్ చాలా కీలకము. ఇక్కడ మనకు మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 దగ్గర చిన్న చిన్న షాప్స్, చాలా మటుకు ఆ పొజిషన్ దగ్గర ఉండేటువంటిది ఎలక్ట్రిక్ షాప్స్, అంటే మనకు సంబంధించినటువంటిది ఏదైనా మొబైల్స్ కి సంబంధించిన యాక్సరీస్, తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ మనకు ఇంట్లో పెట్టేటటువంటి లైట్స్ అనుకోవచ్చు, అలాంటి మార్కెట్ ఉండేటటువంటి మెట్రో స్టేషన్ దగ్గర ఉండేటటువంటి ప్లేస్. ఆ ప్లేస్ లోనే ఈ పేలుడు సంభవించింది. అందుకే మంటలు చాలా అంటే ఇతర అక్కడ ఉండేటటువంటి కార్లకు కూడా వ్యాపించడానికి చాలా స్కోప్ ఉంది. ఎక్కువగా మంటలు కావడం అన్నది ఇక్కడ ఒక ప్లస్ పాయింట్. అంటే ఒక కారులో బ్లాస్టింగ్ జరిగిన తర్వాత ఆ చుట్టుపక్కల 1 or 2 ఉంటుంది, కానీ ఆ చుట్టుపక్కల చాలా కార్లు ఒకవైపు ఉన్నాయి. అక్కడ ఎలక్ట్రిక్స్ సంబంధించినటువంటి మార్కెట్ దగ్గరలోనే ఉంది, అటాచ్డ్ గా ఉన్నటువంటిది. ఆ సందర్భంలోనే అక్కడ జరగడంతో మరింత కూడా ఈ భారీ పేలుడుకు కూడా కొంత స్కోప్ ఉన్నది. ఎందుకంటే ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా మంది కూడా వ్యాపారస్తులు వేల మంది వస్తుంటారు. ప్రతి అంటే పర్సన్ ని కూడా అన్ని వేల మందిని కూడా ఇక్కడ చెక్ చేయడం అంటే కూడా కష్టం. ఇక్కడ మెట్రో స్టేషన్ దగ్గర లోపలికి వెళ్ళేటప్పుడు చెక్ చేస్తారు, మరి బయటకు వచ్చేటప్పుడు అలాంటి చెక్ చేయరు. కానీ ఏదైతే గేట్ నెంబర్ 1 అది మనం బయటికి వచ్చేటటువంటి ద్వారంలోనే ఈ పేలుడుకు సంబంధించినటువంటి ఘటన జరిగింది. అంటే అక్కడ సెక్యూరిటీ ఎక్కువగా ఉండదు. ఇలాంటి సందర్భంలో అక్కడ పేలుడు సంభవించింది. దీనికి సంబంధించినటువంటి ఆ ఫుటేజ్ అంతా కూడా తీస్తున్నారు. దీనికి సంబంధించినటువంటిది మరికొంత అప్డేట్స్ మనకు రావాలంది. కానీ ఎవరైతే క్షతగాత్రులు అనుకోవచ్చు, ఆర్ఎంఎల్ హాస్పిటల్ కి కూడా అక్కడికి తీసుకెళ్తున్నారు, అక్కడ చేరుస్తున్నారు అన్నటువంటిది మాత్రం సమాచారం అందుతుంది. కొంతమంది గాయపడ్డారు, తర్వాత కొంతమంది అంటే 1 or 2 members మరణించారు అన్నటువంటి వార్త వస్తుంది. కానీ ఇక్కడ అధికారికంగా ప్రకటించేటటువంటి అవకాశం ఇంకా అధికారికంగా ఇక్కడ ప్రకటించలేదు. కానీ చాలా భారీ పేలుడు సంభవించింది. delhi నగరం అంతా కూడా రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది.
విజువల్స్ లో మనం చూస్తున్నాము, ఇంకా మంటలు పూర్తిగా వ్యాపించాయి. ఇంకా ఫైర్ ఇంజిన్ అక్కడ మంటలను ఆర్పే ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్తున్నారు. మంటలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ దాదాపు 9 మంది ఇందులో మరణించినట్టుగా చెప్తున్నారు. 9 మంది మృతి చెందారా, అంతకంటే ఎక్కువ మృతి చెందారా? అండ్ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? ఆ మంటల్ని ఏ విధంగా ఆర్పుతున్నారు? ప్రస్తుతం అక్కడ ఎలాంటి హై అలర్ట్ ప్రకటించారు?
శ్రీదేవి, ఇక్కడ మనకు ఏదైతే అంటే ఇక్కడ 9 మంది 8 మంది అన్నది అంటే అధికారికంగా ప్రకటించే వరకు నంబర్ని, ఎందుకంటే ఇలాంటి సిచ్యువేషన్లో ఒక భారీ పేలుడు సంభవించినప్పుడు మనం నంబర్ని పెంచేసేసి అక్కడ ఉన్నటువంటి ఏదైతే సిచ్యువేషన్ని మరింత మనము అక్కడ చాలా సెన్సిటివ్ మ్యాటర్, ఈ మ్యాటర్ని మనము దాన్ని ఎక్కువగా ఎక్స్పోజ్ చేసామనుకో అది ఇంకా మన ఇతరులకు మాత్రము అదొక అంటే వాళ్ళకు ఒక మనం అవకాశం ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఈ సమయంలో మనము అంటే యాజ్ ఏ రిపోర్టర్ అనుకోవచ్చు, మన మీడియా సంస్థలు అనుకోవచ్చు, అక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్ ని నంబర్ ఇక్కడ ముఖ్యం కాదు, జరిగినటువంటి పరిస్థితులు అనుకోవచ్చు, జరిగినటువంటి సిచ్యువేషన్ ని మనం హ్యాండిల్ చేయాల్సినటువంటి అంటే ఇక్కడ దేశంలో భద్రత చాలా ఇంపార్టెంట్. ఈ సమయంలో ఖచ్చితంగా అధికారికంగా చెప్పేటటువంటి నంబర్ చాలా ఇంపార్టెంట్. అక్కడ క్షతగాత్రుల సంఖ్య చాలా చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు, వారిని హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు. మరణించినటువంటిది 1 or 2 persons అని అన్నటువంటి సమాచారం అందుతుంది. బట్ ఇతరులు కూడా అంటే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే చనిపోయారో అన్నటువంటిది ఒక కొద్ది సేకరణలో మనం ఆగామంటే ఒక నంబర్ అన్నది ఖచ్చితంగా అధికారికంగా చెప్పేటటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు మనకు దేశ భద్రత చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనుషులు చనిపోయారన్నది కాదు, ముఖ్యంగా మనం అక్కడ సెక్యూరిటీ, మన దేశము, తర్వాత మనకి రెడ్ ఫోర్ట్ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీ. ఎందుకంటే మనం చెప్పేటటువంటి నంబరే ఇక్కడ అంటే ఢిల్లీలో ఉండేటటువంటి తెలుగు వాళ్ళు కూడా చాలా మంది, లక్షల మంది ఉన్నారు. అయ్యో మన వాళ్ళు ఎలా ఉన్నారు అన్నటువంటి ఒక భద్రత భయం అనేది ఉంటుంది అక్కడ ఉండేటటువంటి తెలుగు రాష్ట్రాల్లో. ఇక్కడ కానీ అందరూ కూడా క్షేమంగానే ఉంటారు. ఖచ్చితంగా మన రక్షణ వ్యవస్థ మాత్రం దీన్ని ఖచ్చితంగా కొద్దిసేపట్లో అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. మరికొంతమంది క్షతగాత్రులు మాత్రం తీవ్రంగా గాయపడ్డారు, 1 or 2 members అన్నటువంటి సమాచారం అందుతుంది. కానీ ఇక్కడ కొద్దిసేపు మాత్రము మనకు అధికారికంగా ప్రకటించే వరకు మాత్రము అక్కడ ఉండేటటువంటి సిచ్యువేషన్ ని చాలా అంటే రిస్క్ ఉన్నటువంటి సిచ్యువేషన్ ని మాత్రము చాలా మనం కూల్ గా, ఎక్కడ కూడా మన తెలుగు వాళ్లకు అలాంటి వాళ్ళు భయపడేటటువంటి సిచ్యువేషన్ కూడా ఏదీ లేదు. ఢిల్లీలో అందరూ క్షేమంగా ఉన్నారు. మరింత దాడులు జరుగుతాయా ఏంటి అన్నటువంటి ఆతృత వాళ్ళలో ఉంటుంది. కానీ అలాంటి దాడులు ఏమీ లేదు. అందరూ కూడా, ఎందుకనంటే అది మొత్తం అంతా కూడా ఇప్పుడే కూడా రెడ్ అలర్ట్ ప్రకటించడం జరిగింది. ఇక్కడ ఉండేటటువంటి ఏదైతే మనకు సెంట్రల్ delhi అన్నది కూడా చాలా కీలకము. అందరూ హై ప్రొఫైల్స్, ఇక్కడ ఎంపీస్, తర్వాత ఇక్కడ రాష్ట్రపతి అనుకోవచ్చు, ప్రధాని అనుకోవచ్చు, అందరూ కూడా ఉండేటటువంటి ప్లేస్. అలాంటి ప్లేస్ లోనే చాందినీ చౌక్, రెడ్ ఫోర్ట్ అన్నది కూడా చాలా కీలకము మనకు. ఆ ప్లేస్ లోనే ఈ బ్లాస్టింగ్ జరిగింది. కానీ ఇక్కడ జరిగినటువంటి సిచ్యువేషన్ కి మరి కొద్దిసేపట్లో క్లియర్ అప్డేట్ నేను తీసుకొని వస్తాను మీ దగ్గరికి.
అంటే కార్ దగ్గర ఒక పార్కింగ్ చేసినటువంటి కారులో పేలుడు జరిగింది. కారులో పేలుడు జరిగితే అది ఒక కారు వరకే పరిమితం అవ్వాలి, కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాహనాలకి వ్యాపించేంత భారీ పేలుడు జరిగిందంటే దీన్ని ఏ విధంగా చూడాలి? అంటే నిజంగా ఒక భారీ కుట్రకి, భారీ పేలుడికి ప్లాన్ చేశారని అనుకోవచ్చా కళ?
యా చందు, ఒక్కసారి నీ వాయిస్ వినపడలేదు, మరొక్కసారి అడుగుతారా?
కళ అంటే ఏదైనా ఒక కారులో బ్లాస్ట్ జరిగింది అనుకుందాం, అనుకోని ఇన్సిడెంట్ అనుకుందాం, అదొక కారుకి మాత్రమే పరిమితం కావాలి. కానీ ఇక్కడ బ్లాస్ట్ జరిగిన తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి కార్లకి కూడా ఆ మంటలు వ్యాపించాయి అంటే ఇదొక భారీ కుట్రగా చూడాలా? మరికొద్ది సేపట్లో కూడా మనకున్న సమాచారం ప్రకారం అక్కడికి ఎన్ఎస్జీ ఎన్ఐఏ టీమ్స్ కూడా రాబోతున్నట్టు తెలుస్తోంది. సో అప్పుడు what is happen అనేది మనకు తెలిసే అవకాశం ఉందా?
ఖచ్చితంగా చందు, ఎందుకంటే అక్కడ పార్కింగ్ చేసినటువంటి సమయం దాంట్లో కార్లలో ఏదైతే ఒక కారు బ్లాస్టింగ్ అయ్యిందో ఆ చుట్టుపక్కల ఉండేటటువంటి కార్లకు వ్యాపించినటువంటిది ఇక్కడ మనం విజువల్ చూస్తున్నాం. కానీ ఇక్కడ దానికి సమీపంలోనే ఉండేటటువంటి దుకాణాలు, మనకు ఇది ఏదైతే ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి దుకాణ షాప్స్ ఎక్కువగా ఉండడంతో ఈ భారీ పేలుడికి సంబంధించినటువంటి మరింత మంటలు రావడము, తర్వాత అక్కడ ఏదైనా ఒక కారుకి సంబంధించిన దాంట్లో కూడా ఇప్పుడు ఒకే కారు పేలుడనే ఉంది, కానీ ఆ పక్కన ఉండేటటువంటి కార్లలో కూడా ఇలాంటి పేలుడు పెట్టి ఉండొచ్చు. అంటే ఒకదానికి వ్యాపించిన తర్వాత మరొక దానికి కూడా ఇది వ్యాపించేటటువంటి అవకాశాలు ఉంది. ఖచ్చితంగా ఇది భారీ పేలుడు అంటే ఇది ఒక ప్లాన్ ప్రకారమే జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఉగ్రవాదులను అనుకోవచ్చు. తర్వాత దీనికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి అప్డేట్స్ కూడా మనకు రాబోతున్నాయి. కానీ ఇక్కడ భారీ పేలుడులో మాత్రము చాలా కార్లు ధ్వంసమయ్యాయి, చాలా మంది క్షతగాత్రులు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఒకవైపు, అక్కడ నివాసితులు ఒకవైపు, వాళ్ళందరూ కూడా చాలా తీవ్రంగా గాయపడ్డారు అన్నటువంటిది మాత్రం సమాచారం మాత్రం అందుతుంది. కొద్దిసేపట్లో అక్కడ అంటే ఇప్పటికే కూడా అక్కడ నార్త్ జోన్ కి సంబంధించినటువంటి సెక్యూరిటీ అందరూ కూడా అక్కడికి రావడం జరిగింది. ఆ ప్రాంతాన్ని అన్నిటిని కూడా క్లోజ్ చేశారు, మెట్రో స్టేషన్ ని కూడా స్టాప్ చేశారు. తర్వాత ఎక్కడైతే మంటలు వ్యాపించినటువంటిది బ్లాస్టింగ్, ఎందుకనంటే అది మార్కెట్ ఒక్క దగ్గర పెట్టినటువంటిది బ్లాస్టింగ్ మరి ప్రాంతంలో కూడా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా అక్కడ ఉండేటటువంటి రెస్క్యూ టీమ్స్ అంతా కూడా అక్కడికి చేరుకున్నారు. దానికి సంబంధించినటువంటి చుట్టూ కూడా ఇంకా మరింత పేలుడులకు ఏమైనా అవకాశం ఉందా అన్నది మాత్రం ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, అంటే మొత్తం అంతా కూడా చెక్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరొక వైపు అంటే ఇక్కడ మెయిన్ మార్కెట్స్ మనకు ఇక్కడ కొన్ని మార్కెట్స్ అంటే మనకి సరోజినీ నగర్ అనుకోవచ్చు, లాజ్పత్ నగర్ అనుకోవచ్చు, చాందిని చౌక్ అనుకోవచ్చు, గాంధీ నగర్ అనుకోవచ్చు. ఈ మార్కెట్స్ అంతా కూడా మండే రోజు హాలిడే. ఈ హాలిడే రోజు ఇలాంటి ఘటన చోటు చేసుకుంది ఒకవైపు. మరొక వైపు అంటే ఏదైతే గాంధీనగర్ ఇప్పుడు చాందిని చౌక్ జరిగినటువంటి ఏదైతే ఉందో అక్కడ షాప్స్ తెరిచే ఉన్నాయి, మిగతా మార్కెట్స్ ఏదైతే క్లోజ్ ఉంది. అంటే ఈ మార్కెట్లలో కూడా ఏదైనా ఇలాంటి సంఘటనలు జరిగేటటువంటి అవకాశం ఉందా అన్నది ఒకవైపు, మరొక వైపు కూడా సౌత్ జోన్ కి సంబంధించినటువంటి పోలీసు యంత్రాంగం కూడా అక్కడ కూడా మొత్తం అంతా కూడా చెక్ చేస్తున్నటువంటిది కూడా సమాచారం అందుతుంది. ఒకవైపు అక్కడ ఉండేటటువంటి టీమ్స్ అంతా కూడా మెయిన్ మెయిన్ ప్లేసుల్లో కూడా అలర్ట్ అయ్యారు, అన్ని ప్లేస్లను కూడా స్వాధీనంలోకి తీసుకున్నారు, రెడ్ అలర్ట్ ప్రకటించారు. నాకు తెలిసినంత వరకు నోయిడా కానీ, ఫరీదాబాద్ కానీ, హర్యానా కానీ ఈ ప్రాంతాలన్నింటిని కూడా, సరిహద్దు ప్రాంతాలన్నింటిని కూడా మూసివేసేటటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పటికే కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ అయ్యాయి. దానికి సంబంధించినటువంటిది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వెళ్ళడానికి అవకాశం లేకుండా కూడా మొత్తం బ్లాక్ చేస్తున్నారు అన్నటువంటిది ఒక కీలకమైనటువంటి అప్డేట్. చందు.
కళ, ముఖ్యంగా మనం చూస్తామంటే మొదట ఒకరు మృతి చెందారన్నారు. అక్కడికి వస్తున్నటువంటి అంబులెన్సెస్ ఆ వేగం అదంతా మనం చూస్తూ ఉంటే మృతుల సంఖ్య ఇప్పటికీ మనకున్న సమాచారం ప్రకారం 9 మంది అంటున్నారు. అంటే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందా? అదేవిధంగా అక్కడ సీసీ ఫుటేజెస్కి సంబంధించి పోలీసులు ఏ విధంగా ఆధారాలు సేకరిస్తున్నారు? ఒక భారీ కుట్ర చేసిన తర్వాత మీరున్నటువంటి అంటే అక్కడ ఆ ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్ నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు అనే అనుమానాన్ని కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. నిజమేనా? అంటే ఆ రద్దీగా ఉండే ప్లేస్లో ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగితే అక్కడి నుంచి తప్పించుకోవడం అంత సులభమా?
ఖచ్చితంగా, ఎందుకనంటే ఇది దీనికి సంబంధించినటువంటి భారీ పేలుడు సంభవించినటువంటి ప్లేసు అటువైపు మనకు ఇటు గాంధీనగర్ సైడ్ అయినా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. అటు మనకు రెడ్ ఫోర్ట్ కి సంబంధించినటువంటి వెనకాల సైడ్ నుంచి కూడా మనకు అటు గజియాబాద్ అటు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. మరింత మనకి ఇక్కడ సెంట్రల్ ఢిల్లీలోకి అవకాశం లేదు. ఎందుకనంటే మనకి ఇండియా గేటు సెంట్రల్ ఢిల్లీకి సంబంధించినది అంతా కూడా ఒక్కసారి భారీ పేలుడు సంభవించింది అంటే సెంట్రల్ ఢిల్లీలోకి ఎవరు అడుగు పెట్టలేరు ఖచ్చితంగా. ఎందుకనంటే అక్కడంతా ఫుల్ అలర్ట్. మనకు అవకాశాలు స్కోప్ అంతా కూడా మనకు ఇటు ఏదైతే రెడ్ ఫోర్ట్ కి బ్యాక్ సైడ్ అంతా కూడా కొంత శూన్యమైనటువంటి ప్లేస్, ఆ ప్లేసుల్లో ఉగ్రవాదులు వెళ్ళడానికి అవకాశం ఉంది కాబట్టి ఆ ప్రాంతాలను వెళ్ళేటటువంటి రూట్లన్నిటిని కూడా స్టాప్ చేసినట్లు కూడా సమాచారం అందుతుంది. అంబులెన్స్ల మోతతో ఒక్కసారిగా కూడా ఢిల్లీలో మోతలు మోగుతూ ఉన్నాయి. ముఖ్యంగా చాలా మంది క్షతగాత్రులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, అంటే భిక్షాటన చేసేటటువంటి వాళ్ళు చాలా మంది మెట్రో స్టేషన్ కి యొక్క నీడలో అలా పడుకొని నిద్రిస్తుండేటటువంటి వాళ్ళు మనకి రోజు ప్రతిరోజు వందల మంది కనపడతారు ఆ ప్లేసుల్లో. ఆ ప్లేసులోనే ఈ ఘటన జరిగింది. ఏదైతే ఘటన జరిగిన సమయంలో బహుశా వాళ్ళు అక్కడ ఉండటంతో కూడా ఈ క్షతగాత్రుల సంఖ్య అనుకోవచ్చు, తీవ్రంగా గాయపడినటువంటి వారి సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉంది. చాలా మంది హాస్పిటల్ ఇప్పటికే తీసుకొని వెళ్తున్నటువంటి దృశ్యాలను కూడా చూస్తున్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటిది కొన్ని కొన్ని అందుతున్నటువంటి సమాచారము 8 మంది 9 మంది అని చెప్తున్నారు. మరి మనకు గ్రౌండ్ రిపోర్ట్లో మాత్రము 2-3 మరణించారు అన్నటువంటిది మాత్రము ఒక breakingnews అని చెప్పవచ్చు. ఇంకా కూడా క్షతగాత్రుల సంఖ్య కూడా పెరుగుతుంది. ఈ తీవ్రంగా గాయపడినటువంటి వారి పరిస్థితి చాలా క్రిటికల్ గా ఉంది అన్నటువంటిది మాత్రం సమాచారం అందుతూ ఉంది.
ప్రస్తుతం కళ, అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా కొనసాగుతున్నాయి? అంటే దాదాపు చాలామంది బాధితులకు కూడా ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. సహాయక కార్యక్రమాలు ఎలా కొనసాగుతున్నాయి? మరోవైపు అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే దాదాపు ఒక ఏదైతే కన్ఫ్యూజన్ స్టేట్ నెలకొనేటువంటి పరిస్థితి నేపథ్యంలో అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు ప్రజెంట్ అక్కడ?
ఖచ్చితంగా, ఎందుకనంటే ఢిల్లీలో ఎప్పుడు కూడా ఒక భారీ పేలుడు, దాదాపు మనకు సరోజిని నగరు ఏదైతే దాడి జరిగినప్పుడు దాదాపు మనకు గతంలో కూడా చాందినీ చౌక్, తర్వాత ఇక్కడ మనకు గాంధీనగర్ ఈ ప్రాంతంలో కూడా గతంలో కూడా బ్లాస్టింగ్ జరిగినటువంటి ప్లేస్ ఇప్పుడు ఏదైతే మెట్రో స్టేషన్ దగ్గర జరిగిందో ఇలాంటి బ్లాస్టే మనకు దాదాపు గతంలో కూడా ఇదే ప్లేస్ లో జరిగింది. అప్పటి నుంచి కూడా సెక్యూరిటీ ఒకవైపు పెంచారు. కానీ ఇప్పుడు అందుతున్నటువంటి ఏదైతే 15 మంది తీవ్రంగా గాయపడ్డారు, 8 మంది మరణించారు. ఇక్కడ ఎల్ఎన్ హాస్పిటల్లో మెడికల్ సూపరింటెండెంట్ అధికారికంగా ప్రకటించారు. జస్ట్ breakingnews, 8 మంది మరణించారు. హాస్పిటల్ కి సంబంధించినటువంటి ఎల్ఎంఎల్ హాస్పిటల్ కి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ ఇక్కడ ప్రకటించారు. దాదాపు 15 మంది క్షతగాత్రులను అక్కడ హాస్పిటల్లో ఉన్నారు. చాలా సీరియస్, క్రిటికల్ సీరియస్ గా ఉంది అన్నటువంటిది ఇక్కడ హాస్పిటల్ డాక్టర్ ప్రకటించారు.
అంటే ఇప్పుడు ఓవరాల్గా ఒక ఇన్సిడెంట్ చూద్దాం. అంటే జమ్మూ కాశ్మీర్ నుంచి మొదలుకొని ఆ ఇన్సిడెంట్ చూసి, తర్వాత ఫరీదాబాద్ ఇన్సిడెంట్ చూసుకుని, తర్వాత ఈరోజు ఉగ్రవాద కదలికలకి సంబంధించి కూడా ఒక హైదరాబాద్ వ్యక్తి పాకిస్తాన్ బోర్డర్లో రాజస్థాన్ దగ్గర కొన్ని ఆయుధాలని సేకరించడం, ఒక స్టూడెంట్స్ని ఏర్పాటు చేసుకోవడం, రైజిన్ అనే ఒక లిక్విడ్ని తయారు చేయడం, అవిసె గింజల నుంచి కూడా ఇవన్నీ మనం చూస్తూ ఉన్న ఈ క్రమంలోనే ఇలాంటి ఒక ఇన్సిడెంట్ నెలకొనడం, మరోపక్క ఎలక్షన్స్, ఆ హడావిడి, ఆ రిజల్ట్స్ టైం, ఓవరాల్గా ఎలా చూడాలి? ఇవి రిపీట్ కాకుండా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
చందు, ఇక్కడ మనము ఒక 2 నిమిషం ఒక ఇంపార్టెంట్ విషయాలని చెప్పాలి. ఒకవైపు ఎలక్షన్స్ అన్నది ఒక పార్ట్, మరొక వైపు ఇక్కడ రక్షణ వ్యవస్థ, దేశ భద్రత అన్నది ఒకవైపు. ఎప్పుడైతే ఇక్కడ పాకిస్తాన్ కి సంబంధించినటువంటిది అక్కడ ప్రత్యేకంగా కొంతమందికి ట్రైనింగ్ ఇస్తున్నారు అన్నటువంటిది మనం బ్రేకింగ్స్ చాలా ఇచ్చాము, గతంలో కూడా ఇచ్చాము. అక్కడ ఏదైతే అపాయింట్మెంట్ చేసుకున్నటువంటిది మహిళలు అనుకోవచ్చు, ప్రత్యేకంగా ట్రైనింగ్లు ఇచ్చినటువంటి వాళ్ళను భారత్లో చొచ్చుకొని వచ్చే విధంగా వాళ్ళకి ఏ విధంగా ఏ రూట్లో రావాలి, నేపాల్ మీదుగా ఏ విధంగా వెళ్ళాలి అన్నటువంటి రూట్ మ్యాప్ ఇచ్చేసేసి బంగ్లాదేశ్ గుండగా ఇటు ఢిల్లీలో ఇక్కడ ఢిల్లీలో కూడా వస్తున్నారు అన్నటువంటి ఇంటెలిజెన్స్ రిపోర్టు ఒకవైపు. ఈ రోజు జరిగినటువంటి భారీ కుట్రలో కూడా మధ్యాహ్నం కూడా హర్యానాకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి ఇక్కడ పోలీస్ ప్రెస్ మీట్ కూడా జరిగింది. కొంతమంది తీవ్రవాదులు చొరబడ్డారు అన్నటువంటిది దానికి సంబంధించినది చెప్పిన ఒక 2-3 గంటల్లోనే ఈ ఘటన చోటు చేసుకుంది. సాయంత్రం మనకు 6:50 సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. దాదాపు గేట్ నంబర్ మనకు 1 దగ్గర జరిగినటువంటి భారీ పేలుడు. అక్కడ ఉండేటటువంటి ఒక దుకాణదారుడు చెప్తున్నాడు, నేను కూడా ఈ ఘటన అంటే ఈ దాడిలో ఈ బ్లాస్ట్ లో నాకు కూడా నేను మరణిస్తాను అంటే నా మీద శకలాలు వచ్చి పడ్డాయి, నేను పారిపోయి వచ్చాను అంటూ కూడా అక్కడ ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు కొంతమంది చెప్తున్నటువంటి ఆ విజువల్స్, ఇంత భారీ శబ్దము నేను ఎన్నడూ కూడా వినలేదు అంటూ కూడా అక్కడ మరొక చిన్న వ్యాపారం చేసుకునేటటువంటి మనోహర్ లాల్ అన్నటువంటి వ్యక్తి కూడా చెప్తున్నటువంటి విషయం. కానీ ఇప్పుడు అందుతున్నటువంటి దాదాపు 24 మంది గాయపడ్డారు. breakingnews ఇక్కడ సంఖ్య పెరుగుతుంది. అక్కడ ఉండేటటువంటి భారీ మంటలు కనుకోవచ్చు. ఒక కారు నుంచి దాదాపు 8 కార్ల వరకు కూడా అది వ్యాపించింది. చాలా మంది అక్కడ ఉండేటటువంటి నివాసితులు అనుకోవచ్చు, వ్యాపారం చేసుకునే వాళ్ళు అనుకోవచ్చు, భిక్షాటన చేసుకునే వాళ్ళు అనుకోవచ్చు. సంఖ్య పెరుగుతూ ఉంది చందు. ఇంత భారీ పేలుడు ఎప్పుడు కూడా మేము చూడలేదు అంటూ కూడా అక్కడ ఉండేటటువంటి నివాసితులు ఎవరైతే ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నటువంటి అంశము. కానీ అక్కడ ఉండేటటువంటి విజువలైజేషన్స్ ని మొత్తం అంతటిని కూడా, వీడియోస్ అంతటిని కూడా ఒకవైపు కూడా ఇంటరాగేషన్ ప్రారంభమైంది. రెస్క్యూ సిబ్బంది ఎప్పటికప్పుడు కూడా అక్కడ మంటల్లో చిక్కుకున్నటువంటి వాళ్ళను, ఆ పరిసర ప్రాంతాలను అన్నిటిని కూడా ఖాళీ చేస్తున్నారు. దాదాపు 1 కిలోమీటర్ మేర కూడా ఆ ప్రాంతాన్ని అన్నిటిని కూడా ఖాళీ చేస్తున్నారు. ఫోరెన్సిక్స్ బృందం అంతా కూడా అక్కడికి చేరుకున్నది. మొత్తం సీసీటీవీ ఫుటేజ్లను అన్నిటిని కూడా తీసుకుంటున్నారు. మరి ఒకటి ముంబైని కూడా అలర్ట్ చేశారు. ముంబై కూడా ముఖ్యంగా భారీ పేలుడు కుట్ర ఉంది అన్నటువంటి కీలకమైనటువంటి సమాచారం అందుతుంది. delhi, బాంబే ఉగ్రవాదులు చొరబడ్డారు అన్నటువంటిది. బాంబేని కూడా అలర్ట్ చేశారు. బాంబేలో కూడా సెక్యూరిటీ పెంచారు అన్నటువంటిది ఒక బిగ్ breakingnews అని చెప్పవచ్చు చందు.
Right Kala, thank you for the updates. మళ్ళీ మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. ఇక delhi లో ఉన్నటువంటి ఎర్రకోట దగ్గర మెట్రో స్టేషన్ గేట్ నెంబర్ 1 దగ్గర పార్కింగ్ చేసిన కారులో పేలుడు సంభవించింది. పేలుడు దాటికి 10 నుంచి 12 వాహనాలు ధ్వంసం అయ్యాయి. అంటే ఏ స్థాయిలో కూడా పేలుడు జరిగిందో అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి.